Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో అచ్చం క్యాటరింగ్ స్టైల్లో వంకాయ పకోడీ ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మీరు వీటిని నార్మల్గా ఈవినింగ్ స్నాక్స్ లాగా అయినా తినొచ్చు, లేదనంటే పప్పు చారు రసం అలా పెట్టుకుంటాం కదా, అందులోకి సైడ్ డిష్గా కూడా నంచుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవెన్ ఉల్లిపాయ పకోడీ ఇలా పకోడీస్ నచ్చే వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతాయి అన్నమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. సో ఇప్పుడు ఈ వంకాయ పకోడీని ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వంకాయ పకోడీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక పావు కేజీ వరకు వంకాయలను తీసుకోండి. వీటిని చక్కగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే పద్ధతి చూపిస్తాను. దానికన్నా ముందు ఒక గిన్నెలో ఇలా నీళ్లు తీసుకుని దానిలో కొద్దిగా ఒక స్పూన్ అంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని పక్కన పెట్టుకోండి. కట్ చేసుకున్న వంకాయల్ని వెంటనే ఈ నీళ్ళల్లో వేసుకోవాలి, ఎందుకంటే కండ్రెక్కుతాయి అందుకోసం. సో ఇప్పుడు కట్ చేసే ప్రాసెస్ చూపిస్తాను. పైన ఇలా తొడుముని కట్ చేసుకుని కొంచెం ఈ సైజు వంకాయలు అనుకోండి మూడు భాగాలుగా కట్ చేసుకోండి. మీడియం సైజు అయితే రెండు భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్యలోకి కట్ చేసి దాన్ని నాలుగు భాగాలుగా కట్ చేసుకుని సన్నగా, మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. పకోడీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఉల్లిపాయ పకోడీకి ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకోండి, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇలాగే మిగిలిన వంకాయలన్నీ కూడా కట్ చేసుకుని నీళ్ళలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయలను తీసి అలా నీళ్ళతో సహా వేయకుండా కొంచెం లైట్గా ప్రెస్ చేసి చేత్తో వేసుకోండి. లేదంటే ఏదైనా జాలిబుట్టలో అలా వేసేసారంటే ఒక టూ మినిట్స్కి అలా కిందకి వెళ్ళిపోతాయి. కొంచెం వీటికి ఉప్పు అనేది ఫాస్ట్గా పట్టించాలన్నమాట, అందుకోసం ఎక్కువ లేట్ చేయకుండా కలిపేసుకోండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. మెయిన్గా ఈ పకోడీకి అంత ఉప్పు ఏం పట్టదు, జస్ట్ ఒక టీ స్పూన్ అయినా కూడా సరిపోతుంది. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిర్చిని చీల్చుకుని వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు, చిన్నాకే కాబట్టి డైరెక్ట్గా వేసాను, కొంచెం పెద్దగా ఉంటే కట్ చేసుకుని వేసుకోండి. కొత్తిమీరను కాడలతో సహా కట్ చేసుకుని వేసుకుని ఇవన్నీ కూడా వంకాయల్లో బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా ముక్కల్లో కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు శనగపిండి, ఒక పావు కప్పు వరకు బియ్యం పిండి, ఒక్క రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకోండి. మైదా అనేది కంప్లీట్లీ ఆప్షనల్, కొంచెం మీరు వద్దు అని అనుకుంటే శనగపిండి బియ్యం పిండితోనే కొంచెం బైండింగ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇష్టం లేని వాళ్ళు మైదా స్కిప్ చేయొచ్చు, కానీ కొంచెం ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుందన్నమాట, అందుకోసం చెప్పాను. సో ఇప్పుడు ఇవన్నీ కూడా నీళ్ళు ఏమీ పోయకోకుండా జస్ట్ వంకాయల్లోనే తడి ఉంటుందన్నమాట, అలా లైట్గా కలుపుకోండి. అండ్ ఇలా కలిపిన వెంటనే మనం పకోడీ చేసేసుకోవాలి, పక్కన పెట్టి అలా వదిలేసేయద్దు, ఎందుకంటే ఫస్ట్ వంకాయలు కండ్రెక్కుతాయి. రెండవది ఎక్కువసేపు ఉన్న కొద్దీ నీరు అనేది ఊరుతుందన్నమాట, అప్పుడు మరలా మీకు పిండి ఎక్కువ పట్టే ఛాన్స్ ఉంటుంది. మరలా పిండి ఎక్కువ పట్టిందంటే టేస్ట్ మారే ఛాన్స్ ఉంటుందన్నమాట, అందుకోసం ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత జస్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత నూనెను కొద్దిగా వేసి మరొకసారి కలుపుకోండి. ఎందుకంటే ఇవి పిండి అనేది ముక్కలకి బాగా పట్టుకుంటుందన్నమాట నూనె వేసి కలుపుకోవడం వల్ల. నెక్స్ట్ స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె కాగిన తర్వాత ఇందులోకి నూనె మాత్రం చక్కగా కాగాలి. కాగిన తర్వాత ఇలా మనం నార్మల్ పకోడీ ఎలా అయితే వేసుకుంటామో అలాగే వేసుకోండి. కాకపోతే ముద్దలు ముద్దలుగా వేయకోకుండా కొంచెం ఇలా సపరేట్ చేస్తూ వేసారంటే చక్కగా అన్ని వైపులా ఫ్రై అవుతుంది. ఎండలా నూనె బాగా కాగాలి. కాగిన తర్వాత వేసిన తర్వాత వెంటనే గెరిటె పెట్టి కదపొద్దు, కొంచెం సేపు వాటంతటవే పైకి వస్తాయన్నమాట. అప్పుడు గెరిటతో అటు ఇటు తిప్పుకుంటూ హై ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు వాటర్ ఎక్కువైనా లేదంటే పిండి ఎక్కువైనా కూడా కొంచెం మెత్తపడే ఛాన్స్ ఉంటుంది పకోడీ, కాబట్టి చూసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. అండ్ ఈ పకోడీని ప్రిపేర్ చేసుకుని చక్కగా సర్వ్ చేసుకోవడమే. అలా నోట్లో కొంచెం కొంచెం తింటూ ఉన్నా కూడా టైంపాస్కి చాలా బాగుంటాయి. లేదా నేను ఫస్ట్ చెప్పినట్లుగా పప్పు, చారు, రసం, సాంబార్ ఇలా సైడ్గా దీనికి పెట్టుకుని నంచుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా వీటిని ఫ్రై చేసుకోండి. ట్రై చేస్తే ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వంకాయ పకోడీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అద్భుతంగా ఉంటుంది టేస్ట్. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కరణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.